జీడిమెట్లలో పదిహేనేళ్ల అమ్మాయి తన ప్రేమించిన వాడితో, వాడి తమ్ముడితో కలిపి చాలా ఘోరంగా తల్లిని చంపేసే విషయం ఈరోజు తల్లిదండ్రులని కలవరపరిచే స్థాయికి తీసుకువెళ్ళిపోయింది. పిల్లలకి స్కూల్లో మార్కులు తక్కువ వస్తే ఎందుకు మార్కులు తక్కువ వచ్చాయని నిలదీయాలా వద్దా? అదే పనిగా ఫోన్లో సోషల్ మీడియాలో మునిగిపోతూ చదువును పక్కన పెడితే, చదువు ముఖ్యం, ముందు జీవితంలో సెటిల్ అవ్వడం ముఖ్యం, తర్వాత ఇలాంటివి ఎన్నో మనం హ్యా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని బుద్ధులు చెప్పే తల్లిదండ్రులు చెప్పాలా వద్దా? వయస్సు కాని వయస్సులో పరాయి వ్యక్తులతో ప్రేమ దోమ అంటూ విచ్చలవిడిగా తిరుగుతూ రాత్రులు రోజులు కూడా వాడితో గడపడానికి వెళ్ళిపోతూ ఉంటే అది తప్పమ్మా, అది మన పద్ధతి కాదు, మన సాంప్రదాయం కాదు అని తల్లి బుద్ధులు చెప్పి ఇంట్లో పెట్టాలా వద్దా అనేది ఈరోజు సమాజంలో ఒక పెద్ద ప్రశ్నగా మారిపోయింది. పదిహేనేళ్ళ అమ్మాయి తనకి ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా ప్రేమించాను అని ఒక ఒక అదొక రకమైన మాయలో పడిపోయి విచ్చలవిడిగా తల్లిని కాదని తనతో పాటు చెల్లిని కూడా తీసుకువెళ్ళి రోజుల తరబడి బయట తిరుగుతూ ఉంటే ఆ తల్లి బుద్ధి చెప్పడమే తప్పైపోయింది. అయితే చెయ్యి దాటిపోయిన తర్వాత భయం చెప్పాలనుకుంది ఆ తల్లి. నిజానికి మన సమాజంలో అతిపెద్ద లోపం పేరెంటింగ్ వ్యవస్థ. ఈ సమాజంలో ప్రతి వాడికి శిక్షణ ఉంటుంది, కానీ ఏ శిక్షణ లేకుండా తల్లిదండ్రులు అయిపోతూ ఉన్నారు చాలామంది. దీనివల్లే కొంతమంది సమాజం నుంచి చూసి లేదంటే వాళ్ళు కొన్ని అవగాహనతో పిల్లలకి ఒక సరైన మార్గంలో తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొంతమంది ఇంకా అలానే మూర్ఖంగా వదిలేస్తూ ఉన్నారు. సంపాదించి పిల్లల్ని చదివిస్తే సరిపోతుంది అన్న ఆలోచనలోనే పేరెంట్స్ చాలామంది ఉండిపోయారు. వాళ్ళ పిల్లల చేతుల్లో ఆండ్రాయిడ్ ఫోన్ కన్నా ఐఫోన్ ఉండడమే స్టేటస్ సింబల్గా ఫీల్ అయ్యే రోజులు మనం రోజు చూస్తూనే ఉన్నాం. ముందు పిల్లల కన్నా తల్లిదండ్రులకి ఈ వ్యవస్థలో పిల్లలు ఎలా పెంచాలి అనేదానికి ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది ఇవ్వాల్సిన అవసరం. అంతేకాదు, స్కూల్లో బుద్ధులు విద్యా విద్య చెప్పే టీచర్లు విద్యతో పాటు బుద్ధిని కూడా చెప్పాలి. అది పాతకాలంలోనే చూసాము. ఈ బుద్ధి అనేది ముందు టీచర్లు ఎప్పుడో వదిలేశారు. ఎంతసేపు సిలబస్ వెంట పరుగులు పెడుతూ సరైన సమయంలో ఇంకా అంతకన్నా ముందే సిలబస్ని పూర్తి చేసేయాలి, పిల్లోని కూర్చోపెట్టి రాత్రి పగలు అదే సిలబస్ని నూరేయాలి, మార్కులు తెప్పించేయాలి, అంతే. వాడు ఈ ప్రయాణంలో స్కూల్లో నరకయాతన పడి ఇంటికి వచ్చి రిలాక్సేషన్గా ఆ సెల్ ఫోన్లో లీనమైపోవటం, వాడు అన్నం తినాలంటే వాడికి ఫోన్ ఇవ్వటం, చిన్నప్పటి నుంచే వాడు అడుగులు వేయడం కన్నా ముందు సెల్ ఫోన్లో చూడడం మొదలు పెట్టేస్తున్నాడు చిన్న చిన్న పిల్లలు కూడా. ఇది అలాగా ముందుకు వెళ్ళిపోతుంది. వ్యంగ్యమైన కామెడీ, రోత కామెడీ, అశ్లీలమైన కామెడీని పెద్దవాళ్ళకన్నా పిల్లలు ఎక్కువ చూస్తున్నారు అనేది ఆశ్చర్యకరమైన విషయం ఏమీ కాదు. కావాలంటే మీ చుట్టూ ఉన్న లేదంటే మీ ఇంట్లో ఉన్న పిల్లల యొక్క మనస్తత్వాన్ని వాళ్ళకి వీడియో సెల్ ఫోన్ ఇచ్చి చూస్తే మనకే అర్థమైపోతుంది. పిల్లల పేరుతోని చేసే అసభ్యకరమైన కామెడీ, నలుగురు పెద్దవాళ్ళు ఒక బొడ్డోని పెట్టుకొని చెత్త చెత్త కామెడీలు చేస్తూ వాళ్ళ మైండ్ని ఖరాబ్ చేసేస్తూ ఉన్నారు. ఇది సా సైకలాజికల్గా వాళ్ళపైన మైండ్లో అదే రన్ అవుతూ ఉంటుంది. ఇది రన్ అయ్యి రన్ అయ్యి ఆఖరికి తల్లిదండ్రులన్నా కూడా వీళ్ళకి విలువ లేకుండా పోతుంది. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రుల కన్నా పిల్లలే ఇలాంటి అశ్లీలమైన వీడియోస్ తీస్తూ డబ్బులు ఎక్కువ సంపాదించేస్తున్నారు. కొద్ది రోజులకి పిల్లలు చెప్పే మాట తల్లిదండ్రులు వినాల్సిన ఆ దౌర్భాగ్యమైన స్థితికి మన తెలుగు సమాజం వెళ్ళిపోతుంది అనడంలో ఎలాంటి ఆలోచన కానీ ఆశ్చర్యకరమైన విషయం కాదు. అయితే ఎప్పుడు కూడా మనం సోషల్ మీడియా మీద పడిపోయి ఏడుస్తున్నామే తప్ప మనం మన పిల్లల్ని ఎలాంటి విలువలతో పెంచుతున్నాము అనేది మనం అస్సలు అర్థం కా చేసుకోలేకపోతున్నాం. తల్లిదండ్రుల పట్ల, టీచర్ల పట్ల, మన వ్యవస్థల పట్ల, మన కుటుంబ నియమాల పట్ల, అదేవిధంగా తోడబుట్టిన వాళ్ళ పట్ల పిల్లలకి ఎలాంటి ఆలోచన ఉంది, ఎలాంటి అవగాహన ఉంది అనేది కనీసం మనం వాళ్ళ ద్వారా మనం వాళ్ళ దగ్గర కూర్చొని కాస్త టైం స్పెండ్ చేసి తెలుసుకునే అవకాశం కూడా లేకపోతుంది. ఇలాంటివి ఏవైనా దౌర్భాగ్యమైన దరిద్రమైన సంఘటనలు జరిగినప్పుడు అందరం మాట్లాడతాం. సోషల్ మీడియాలోకి వచ్చి ప్రతి ఒక్కరం మాట్లాడతాం, ఖండిస్తాం, బాధపడతాం, ఈ సమాజం ఏమైపోతుందో అని గొప్ప ఆందోళన కూడా చెందుతాం. కానీ దాని తర్వాత ఈ కేసు వెళ్ళే విషయం మార్గం కానీ, వాళ్ళకి పడిన శిక్ష కానీ, ఆ శిక్ష పడిన తర్వాత వాళ్ళు అనుభవించే వేదన కానీ మనం చూపించడం మర్చిపోతున్నాం. తప్పు జరిగే విధానాన్ని పదే పదే చెప్తున్నాం తప్ప ఆ తప్పుకి పడే శిక్ష, వాడి తర్వాత వాడి జీవితంలో ఏం కోల్పోతున్నాడో కూడా మనం పిల్లలకి చెప్పాలి, అవగాహన కల్పించాలి. పిల్లల్ని ఎలా పెంచాలో తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించాలి. టీచర్లు ఎప్పుడు చదువే తప్ప బుద్ధిని చెప్పడం మర్చిపోయారు. మార్కులు వెంబట పరిగెడుతూ ఈ బుద్ధి అనేదాన్ని టీచర్లు కూడా వదిలేశారు. ఈరోజు టీచర్లకి బుద్ధి చెప్పే స్టూడెంట్స్ని మనం చూస్తున్నాం. ఈరోజు తల్లిని చంపేసి తన సుఖం కోసం, క్షణిక సుఖం కోసం అలాగా మారిపోయిందంటే ఆ అమ్మాయిని ఏమనాలి? కనీసం ఇంతమంది బాధపడుతున్న, అంబులెన్స్లు వచ్చినా, పోలీసులు వచ్చినా, తల్లితో పనిచేసే వాళ్ళు వచ్చినా, తన తోడబుట్టిన చెల్లి కూర్చొని అమ్మా లే అమ్మా, అమ్మా లే అమ్మా అని ఏడుస్తున్నా ఆ అమ్మాయి కనీసం ఏడవలేదు అంటే ఆమె మనసు ఎంత రాక్షసత్వంగా మారిపోయింది. దీనికి కేవలం ఆమె ప్రేమ ఒక్కటే మార్గమా? తల్లి ఆమెతో ఏమైనా ప్రవర్తించే తీరును కూడా ఎవరైనా తన రిలేటివ్స్ వాళ్ళు ఆమె తల్లి గురించి ఆమెకి ఏమైనా విషాన్ని నింపారా అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ సింగిల్ పేరెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళు పిల్లల కోసం ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించాలి, వాళ్ళకి చదువు చెప్పాలి అన్న ఆలోచనలోనే ఉంటారు. దాని అనుగుణంగానే వీళ్ళు ఉదయం వెళ్ళి సంపాదించటం, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవటం, వీళ్ళు ఏదో వండి పెట్టేయడం, ఇక ఇదే జరుగుతూ ఉంటుంది. దీన్ని కొంతమంది మీ అమ్మ అలా వెళ్తుంది, మీ నాన్న ఇలాంటోడు, మీ అమ్మ అలాంటిది, ఇలాంటివి కూడా చెప్తూ ఉంటారు. దీనికి పిల్లలు అలవాటు దానికి అట్రాక్ట్ అయిపోతారు. తల్లిపైన తండ్రిపైన ద్వేషాన్ని పెంచుకుంటారు. మా అమ్మ ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, నేను నాకు నచ్చినట్టు తిరుగుతాను అన్న ఆలోచన కూడా పిల్లల్లో వస్తుంది. ఇది మరీ ఆడపిల్లల్లో ఎక్కువైపోతుంది. మనం ఈరోజు చూసుకుంటే పదిహేనేళ్ళ అమ్మాయి తన ప్రేమించిన వాడిని తీసుకువచ్చి తన తల్లిని మొదటి అటెంప్ట్ చేస్తే ఆమె ఆ మొదటి అటెంప్ట్లో కొన ఊపిరితో ఉంటే కనీసం అప్పుడైనా సరే ఆమె రియాక్ట్ అయ్యి అమ్మ అన్న ఆ అభిమానం, అనురాగం ఆమెకి అస్సలు అనిపించలేదు. మళ్ళీ పిలిచి చంచే వరకు చంపించింది అంటే ఆమె మనసు అసలు ఎంత క్రూరత్వం నిండిపోయిందో మనం అర్థం చేసుకోవాలి. పోనీ వీళ్ళేమైనా ఎక్కడో రాతి యుగంలో పుట్టిన వాళ్ళు, చెట్లు చేమల్లో అడవిల్లో పెరిగిన వాళ్ళు, లేదంటే ఒక దొంగల ముఠాలో ఉన్నవాళ్ళు అనుకుంటే వీళ్ళ మనస్తత్వం ఫస్ట్ నుంచి అలానే ఉంటుంది అనుకోవచ్చు. కానీ సమాజంలో అవగాహన కల్పించడానికి తల్లి ప్రయత్నించే ఒక కళాకారిణి ఆమె చాకలి ఐలమ్మ మునిమనవరాలు గారట. అంటే ఆమె ఈ కొంత అవగాహన ఉంటుంది. అలాగే పేరెంట్స్ కూడా చాలామంది కాస్త దూకుడు స్వభావం చూపుతూ ఉంటారు. ఈమె సెల్ ఈ పదిహేనేళ్ళ అమ్మాయి తేజశ్రీ ఎవరైతే ఉన్నారో ఈమె బ్యాగ్లో సెల్ ఫోన్ చూసినప్పుడు తల్లి కాస్త కూర్చొని మాట్లాడి చెప్పారా లేదా అనేది మనం పక్కన పెడితే, స్కూల్కి వెళ్ళి టీచర్లు అడిగినప్పుడు ప్రిన్సిపల్ కాస్త వ్యతిరేకంగా మాట్లాడితే ఈ తల్లి ఆయన పైన కూడా కాస్త కేకలు వేశారని చెప్పుకుంటున్న అంశం. తల్లిదండ్రులు కూడా ఇలాంటి అంశాలు జరిగినప్పుడు కాస్త ఆలోచించి మన పిల్లలు మన చేతిలోకి ఎలా రావాలి, ముందు ఇలాంటి ప్రయత్నాలు చేయాలి తప్ప అవతల వాడిని బెదిరించేసో, అవతల వాడిని భయపెట్టేసో, లేదంటే మనకు నలుగురు తెలుసు వాడి ద్వారా ఈ చట్టాల్ని వాడేసో వాడిని భయపెట్టేద్దాము అని అనుకోవడం చాలా తప్పు. ఫస్ట్ అక్కడే జరిగింది మొదట్లోనే గుర్తించి మీ వారం రోజుల నుంచి తన కూతుర్ని ఎలా కాపాడుకోవాలి అన్న ప్రయత్నాలు చాలా చేశారట. కానీ ఈ ప్రయత్నంలో ఎవడైతే చంపాడో వాడి తల్లి ఆ అమ్మాయికి ఏమైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి చంపించిందా అంటే అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వాడి తల్లి మాట్లాడే విధానం కూడా అలానే ఉంది. కేవలం డబ్బు కోసం, నగల కోసం వాడు కూ కొడుకుని అమ్మాయికి వేరగా చూపించి ఇవన్నీ తీసుకొని ఇక తల్లిని చంపించేసే ప్రయత్నం చేసిందా? ఓకే, చంపించేసే వరకు పథకం బాగానే వేసింది. కానీ చట్టాలు చూస్తూ ఉండవు కదా. పదిహేనేళ్ళ వయసు వచ్చింది అంటే మినిమం పోలీసింగ్ వ్యవస్థ పైన అమ్మాయికి అవగాహన లేదు.
చట్టాలపైన అవగాహన లేదు, సమాజంలో బ్రతుకుతున్నామన్న స్పృహ లేదు. అంటే మన మధ్యలోనే సైకోలు తయారైపోతున్నారు. ఈ సైకోలు మన పిల్లలపైన ప్రభావం చూపిస్తున్నారు. నిజంగా ఆ చంపిన వాడి తల్లిని చూస్తూ ఉంటే కలిపురుషుడి మొదటి రూపం ఏమైనా ఈమె రూపంలో ఈ భూమి మీదకి వచ్చిందా అనిపించేంత భయంకరంగా ఉంది ఆమె మాటలు. దయచేసి పిల్లల్ని మనం మన గుప్పెట్లో పెట్టుకోవాలి. సెల్ ఫోన్ ఇవ్వకపోయినంత మాత్రాన వాడు నీతిమంతుడు అయిపోతాడా? లేదా సోషల్ మీడియా చూడనంత మాత్రాన వాడు నీతిమంతుడు బుద్ధిమంతుడు అయిపోతాడా? పిజ్జాలు బర్గర్లు తినకపోయినంత మాత్రాన వాడు ఆరోగ్యవంతంగా ఉంటాడా? ఇలాంటి అపోహలన్నీ మానేసి మనం పేరెంటింగ్ వ్యవస్థలో పిల్లలు సెల్ ఫోన్ చూస్తాను అంటే రోజులో ఒక పది నిమిషాలు ఇవ్వడం తప్పేమీ కాదు. కొంతమంది మరీ స్ట్రిక్ట్గా సెల్ ఫోన్ ఇవ్వను సెల్ ఫోన్ ఇవ్వను అనుకుంటారు. వీడు అమ్మ లేనప్పుడు, అమ్మ పడుకున్నప్పుడు సెల్ ఫోన్ తీయడం మొదలు పెడతాడు. అలా కాకుండా మనం దగ్గర కూర్చొని వాడు ఏదైనా చూస్తాను అంటే ఒక పది నిమిషాలు మన లైఫ్లో పది నిమిషాలు రోజులో మన బిడ్డకి కేటాయిస్తే బిడ్డలు నిజంగా మంచి మార్గంలో వెళ్తారు. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా భారతదేశాన్ని చూసి కుళ్ళుకుని అసూయతో రగిలిపోయేది ఏదైనా ఉంది అంటే యువశక్తి. భారతదేశంలో ఉన్న యువశక్తి మేధావితనం కూడా ఏ దేశంలోనూ కూడా లేదు. మరి మనం ఎందుకు అభివృద్ధి చెందటం లేదు అంటే అది మన దౌర్భాగ్యం. గత పాలకులు చేసిన వైఫల్యాలు ఇప్పటికీ మనల్ని వెంటాడుతూనే ఉన్నాయి. దశాబ్దాల తరబడి మనం బాధలను అనుభవిస్తూనే ఉన్నాం. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో యువత పెడదారిన పడిపోవడం, ఒకరిని చూసి ఒకళ్ళు నేర్చుకోవటం, ఇవన్నీ కూడా మరొక మార్గంలోకి భారతదేశం వెళ్ళిపోతుంది. అభివృద్ధి వైపు వెళ్ళాల్సిన మన దేశం తిరోగమన దిశలోకి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ అనేవాళ్ళు చాలా శ్రద్ధగా పిల్లల్ని పెంచాలి. వాళ్ళని పర్యవేక్షణలో మనం పెంచాలి. విలువలతో కూడిన విద్యను మనం అందించాలి. కుటుంబ వ్యవస్థ పట్ల పిల్లలకు అవగాహన కల్పించాలి. పెద్దల పట్ల బంధాలు ఎందుకు ఏర్పడతాయో కూడా వాళ్ళకి మనం చెప్పాలి. ప్రతి బంధంలోనూ ఎంతో కొంత మాధుర్యం ఉంటుంది, అది వాళ్ళకి తెలియచేయాలి.